పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్న సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని మరింత స్పష్టతనిస్తే బాగుండేదనే అభిప్రాయాన్ని వెల్లడించారు. ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు తన వద్ద ఆధారాలు లేవని స్పీకర్ దాటవేస్తే ఏమి చేస్తారన్నారు. సీపీఐ రాష్ట్ర కార్యాలయం మగ్దూం భవనంలో పార్టీ 4వ రాష్ట్ర మహాసభల పోస్టర్లను పార్టీ నాయకులతో కలిసి కూనంనేని ఆవిష్కరించారు. ఆగస్టు 20 నుంచి 22 వరకు మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో రాష్ట్ర మహాసభలు జరగనున్నట్లు తెలిపారు. ప్రభుత్వంతో స్నేహధర్మం కొనసాగిస్తూనే ప్రజా సమస్యలపై ఉద్యమిస్తామన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇచ్చే ఉద్దేశం బీజేపీకి లేదని విమర్శించారు. పార్టీ ఫిరాయింపుల చట్టంలో అనేక లొసుగులు ఉన్నాయని ఆరోపించారు.
చివరికి ఏం చెప్పింది కోర్టు? 3 నెలల్లో పరిష్కారం చేయమంది. రేపు స్పీకర్ చేయడు, ఏం చేస్తారు? ఆధారాలు లేవు, నేను ఇప్పుడు నిర్ణయం చేస్తాడు. నిర్ణయం 3 నెలల్లో చేయమన్నారు. ఇటు అటు అని చెప్పలేరు కదా వాళ్ళు. 3 నెలల్లో నిర్ణయం చేయాలి. ఈ 3 నెలల్లో నిర్ణయంలో ఏమంటారు? వీళ్ళు పార్టీలు మారినట్టుగా ఆధారాలు లేవు, ఒకవేళ వాళ్ళు ఉన్నాయని చెప్పినా నేను నమ్మట్లేదు, విశ్వసించట్లేదు అంటాడు. అన్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు? మళ్ళా కోర్టుకు వెళ్ళాలి. మళ్ళీ కోర్టుకు వెళ్ళాలంటే మళ్ళీ ఎప్పుడు పరిష్కారం అవుతుంది? ఇది పరిష్కారం అయ్యే సమస్య కాదు.